ఈ ఆర్టీసీ బస్సులు ఏంటో కానీ ఏదో ఒకటి అవుతూనే ఉంది. బస్సులు ఇవ్వాలి కదా ప్లేస్ అని చెప్పేసి సైడ్కి జరిగితే బస్సు మీదకి ఎక్కించిండు అంట. ఈ యాక్సిడెంట్లు ఇవన్నీ ఎందుకు ఈ కథ, బయట తిరగాలంటే భయంగా ఉందిరా బాబు. ఏదో అనుకున్నాను కానీ ఎంత ఎండనా, ఏ చలికాలంలో లేదు, ఇది ఎండాకాలంలాగా ఉంది. హాయ్ హలో నమస్తే, welcome back to my channel Andhra అమ్మాయి తెలంగాణ అబ్బాయి. ఈరోజు అయితే మనం warangal కోట రతనాల మూట రాణి రుద్రమదేవి వెళ్ళిన సామ్రాజ్యాన్ని చూడడానికి వెళ్తున్నాం.
మోస్ట్ ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతున్నాడు.
సో మార్నింగే రెడీ అయ్యి వెళ్దాం అనుకున్నా, నా బద్ధకానికి ఈ చలికి కొంచెం లేట్గా లేవాల్సి వచ్చింది, లేట్గా రెడీ అయ్యి లేట్గా వెళ్తున్నా. పోనీలే అన్నీ కవర్ చేద్దాం. ఈ ఆర్టీసీ బస్సులు ఏంటో కానీ ప్రతి ఒక్కటి ఏదో ఒకటి ఒకటి అవుతూనే ఉంది, ఏదో ఒకటి అవుతూనే ఉంది బస్సులు. ఆ స్కూటీ ఉంది కదా, తను రోడ్డు నుంచి వస్తుంటే వెనకాల బస్సు వస్తుంది, ఆ ఫ్రంట్ ఏమో కార్ వస్తుంది. సో కారు ఇవ్వాలి కదా ప్లేస్ అని చెప్పేసి సైడ్కి జరిగితే బస్సు మీదకి ఎక్కించిండు అంట.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అంటే మొత్తానికి మీదికి అంటే మీదికి కాదు, సో సైడ్కి తాకింది బై లక్. సో అదృష్టం ఉంది కాబట్టి ఏం కాలేదు, లేదంటే ఏదో ఒకటి అయ్యేది. నాకు అర్థం కాదు ఈ ఆర్టీసీ బస్సులోకి ఎందుకు అంత ఆత్రమో నాకు అర్థం కాదు. టైంకి ఏం రారు కదా, ఇప్పుడు వెళ్తారు బస్సు కోసం గంటలు గంటలు వెయిటింగ్ చేయాల్సిందే, అయినా కూడా ఎందుకు ఈ ర్యాష్ డ్రైవింగ్ చేస్తారు నాకు అర్థం కాదు. ఇప్పుడు బస్సు వీళ్ళు ఒక్కడిదే తప్ప అనట్లేదు, ప్రతిదీ చూసుకుంటే ప్రైవేట్ అయినా గవర్నమెంట్ అయినా బస్సు యాక్సిడెంట్లు బాగానే అవుతున్నాయి కదా. మనం కూడా అందుకే 50 అంతే, అంతకు మించి వెళ్ళట్లేదు. అంతకు మించి వెళ్తే ఈ యాక్సిడెంట్లు ఇవన్నీ ఎందుకు ఈ కథ, బయట తిరగాలంటే భయంగా ఉందిరా బాబు. కానీ ఏం చేద్దాం, మీకోసం వీడియోలు తీయాలి కదా, అందుకే బయటికి రావాల్సి వస్తుంది. కోట గురించి నాకు తెలిసిన కొన్ని విషయాల్ని మీతో షేర్ చేసుకుంటా అక్కడికి వెళ్ళిన తర్వాత. సో ఇప్పుడు ఈ రూటు ఇది నేను అంతా స్కిప్ కొడుతున్నా, ఎందుకంటే ఇది ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చాలాసార్లు చెప్పాను, అలాగే మా రూట్ అందరికీ తెలుసు కూడా. సో అందుకే ఏం చేద్దామంటే ఈ రూట్ అంతా స్కిప్ కొట్టి డైరెక్ట్ కోట సిటీలోకి ఎంటర్ అయిన తర్వాత కోట దారి ఎలా వెళ్ళాలి అనేది చూపిస్తా. సో మళ్ళీ అక్కడ కలుద్దాం, బాయ్. మనకి ఇక్కడ నేను ఇంకో క్లిప్ అయితే కనబడుతుంది కదా, ఇక్కడ క్లిప్ పెట్టించింది. సో అదెందుకంటే ఇప్పుడు మీరు ఒకటే వ్యూ చూస్తున్నారు కదా, రోడ్డు, బైక్, హ్యాండిల్ ఇవి. సో ఇది కాకుండా అక్కడ క్లిప్ పెట్టుకున్నప్పుడు నా ఫేస్ టర్నింగ్ అయ్యి పెట్టుకునేలాగా పెట్టుకున్నాను, లేదంటే అటు నుంచి వెళ్ళి ఫ్రంట్ వ్యూ కూడా చూడొచ్చు.
సో ఏదో ఒకటైతే చూడొచ్చు, అందుకోసమే అది పెట్టేయడం జరిగింది. అంటే అది ఆల్రెడీ వచ్చింది, దాన్ని నేను నిన్న సెట్ చేశాను. చూద్దాం, దాన్ని కూడా ఒకసారి కెమెరా ఫిక్స్ చేసి చూస్తా, యాంగిల్ ఎలాగుంది ఏంటి అనేది. బాగుంటే అప్పుడప్పుడు ఈ యాంగిల్ ఆ యాంగిల్ రెండు యాంగిల్స్ మార్చుకుంటూ చూపిస్తా. Let's go. Petrol అయితే పోసుకుందాం. 150 కొట్టానా. ఫైనల్లీ ములుగు క్రాస్ రోడ్ దగ్గరికి వచ్చినాం. సో ఇక్కడ నుంచి వెళ్ళి ఎంజిఎం రోడ్, సో ఆ రూట్ తీసుకోవాలి. ఎంజిఎం రోడ్డు నుంచి వెళ్ళి జెమినీ థియేటరు. సో స్ట్రేట్కి వెళ్తే ఒక రూట్ ఉంది కోటకి, ఇంకో రూట్ ఉంది అది వేరే రూటు. సో నీకు గూగుల్ మ్యాప్ ఓపెన్ చేసి చూపిస్తా. అందులో రెండు రూట్లు ఉన్నాయి. నేను ఈ రూట్ ఎంచుకొని నేను డైరెక్ట్ కోటకి వెళ్ళకుండా ఇంకోటి ఉంది ప్లేస్ మీకు చూపించేది, దానికోసం కొంచెం దూరం వెళ్ళాలి. ఫస్ట్ అది చూపించి తర్వాత Kota లోపలికి వద్దాం. ఇటు సైడ్ వెళ్తే ఎంజిఎం రోడ్డు, స్ట్రీట్కి వెళ్తే Gemini theatre. So Gemini theatre route నుంచి చక్కగా వెళ్ళిపోతే వస్తుంది Kota అనేది.
మాకు తెలుసులేరా.
మా నిజంగా చెప్తున్నా, చలి పెడుతుందని మార్నింగ్ ఉడి వేసా, విపరీతంగా ఎండ కొడుతుంది, చెమటలు కారిపోతున్నాయి. హెల్మెట్కి వైపర్ ఒకటి వేసా, గాలి తగ్గట్లే ఏంలే, విపరీతంగా ఎండ కొడుతుంది. నేను అక్కడికి వెళ్ళి వీడియో తీయగలుగుతానా లేదా అని డౌట్ వస్తుంది, అంతలా ఎండ కొడుతుంది. అమ్మా ఏదో అనుకున్నాను కానీ ఎంత ఎండనా, ఏ చలికాలంలో లేదు ఇది, ఎండాకాలంలాగా ఉంది. నేను బయటికి వెళ్ళినప్పుడు చల్లగా ఉంటుంది, నేను బయటికి వెళ్ళిన ప్రతిసారి సూర్యుడికి ఏమనిపిస్తుంది, ముద్దు పెట్టుకోవడానికి ముందుకు వస్తాడు నా కోసం. సో ఫైనల్లీ దగ్గరికి వచ్చేసాం. స్ట్రేట్కి వెళ్తున్నాం కదా, ఇక్కడ నుంచి వెళ్ళి హనుమాన్ స్టాచ్యూ కనబడుతుంది కదా, సో ఇక్కడ నుంచి వెళ్ళి లెఫ్ట్ తీసుకోవాలన్నమాట. ఈ లెఫ్ట్ తీసుకుంటే స్ట్రేట్కి వెళ్ళిపోతే warangal kota. నేను ఇంకో రూటు అన్నాను కదా, సో అది తిరిగి వెళ్ళాలంటే లాంగ్ అవుతుంది. డైరెక్ట్ Kota దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ Kota దారి ఉంటుంది కదా, అక్కడ నుంచి వెళ్ళి వెళ్ళొచ్చు. సో ఇదే ఈజీ వే, అందుకే మళ్ళీ ఇటే వెళ్తున్నా. ఫైనల్లీ warangal kota ఎంట్రీ ఇచ్చిన వరంగల్ కోటలోకి. అమ్మా బ్రహ్మాండంగా ఉంది బ్రో, మీకు ఎలా కనబడుతుందో కానీ.
సో ఇది ఓకే ఓకే, అదొక దాన్ని ఏమంటారు ఎంట్రన్స్, అదొక ద్వారం అన్నట్టు. అంటే రాతి కూడా ద్వారం అది. రాతి గోడకు ముందు ఇంకోటి మట్టి గోడ ఉంటుంది. ఈ రాతి గోడ గణపతి దేవుడు కట్టించాడంట. తర్వాత రుద్రమదేవి రూల్ చేస్తున్న టైంలో మట్టి గోడ కట్టించింది. రాతి గోడ ఎంత హైట్ ఉంటుందో దానికి డబల్ హైట్తో డబల్ పొడుగుతో కట్టించింది. అది మీకు మ్యాప్లో చూపిస్తా. రెండు ఉంటుంది, ఒకటి రాతి గోడ, ఇంకోటి మట్టి గోడ. ఇదే ఇక్కడ స్టెప్స్ కనిపిస్తున్నాయి అంతా. ఇది ఎంట్రన్స్, కోట ఎంట్రన్స్ ఇది. ఇది ఇంకో ఎంట్రన్స్. బాగుంది బ్రో, ఫస్ట్ టైం నేను రావడం అయితే. సో నాకైతే ఎగ్జైట్మెంట్ అనిపిస్తుంది. ఇది డైరెక్ట్ వెళ్తే ఇంకా కోట లోపలికి వెళ్ళొచ్చు అన్నట్టు. మనకి ఇక్కడ కనిపిస్తున్నది కదా, ఇది కుష్మహల్. ఇది ఇక్కడ చూసుకోండి నేమ్ బోర్డు కుష్మహల్. సో దీని గురించి కూడా చేద్దాం మనం, వచ్చేటప్పుడు తీసుకొద్దాం. ఇప్పుడు కోట లోపలికి ఎంట్రీ అవుతున్నాం. ఇక్కడ నుంచి వెళ్ళి మనకి ఎంట్రీ కాకుండా నేను ఇంకోటి ఉంది అని చెప్పాను కదా, దానికోసం వెళ్దాం. ప్రతాపరుద్రుడు మార్నింగ్. సో ఇదే కోట. మనం ఇక్కడ నుంచి వెళ్ళి ఇంకో రూట్ తీసుకొని ఫస్ట్ అది చూసుకొని ఇక్కడికి వద్దాం. ఇప్పుడు ఇవన్నీ తిరిగి మీకు చూపించాలి. బాగుంది కోట. సో ఫైనల్లీ ఇదే నేను చెప్పిన ప్లేసు. సో ఇదేంటి అంటే కోట గోడ చెప్పాం కదా మనం స్టార్టింగ్లో అక్కడ దాటుకొని వచ్చాం కదా, ఇదే అది. ఇప్పుడు దీని మీదకి ఎక్కి చూపిస్తాం మీకు. ఇక్కడ కూడా స్టెప్స్ ఉన్నాయి కదా, ఎక్కుదాం వీటిని. ఇక్కడ నుంచి వెళ్ళి ఇలా యుద్ధం చేసేటప్పుడు బాణాలు అవి వేసేవాళ్ళు. ఇక్కడ నుండి యుద్ధం జరిగేటప్పుడు దీని నుంచి వెళ్ళి శత్రువులు వస్తున్నారా లేదా అని చూసి చెప్పేవాళ్ళు. ఇది డైరెక్ట్ ఈ ప్లేస్ నుంచి వెళ్ళి చూడవచ్చు. ఇక్కడ నుంచి వెళ్ళి ఇది ఇక్కడ నుంచి వెళ్ళి డైరెక్ట్ శత్రువులు వచ్చిందంటే చూసి బాణాలు వేయడానికైనా వాళ్ళ మీద దాడి చేయడానికైనా సులువుగా ఉండాలని. ఇక్కడ చూసుకుంటే ఇవి ఏదో దేవతా విగ్రహాలు లాగా ఉన్నాయి. సో యుద్ధం జరిగినప్పుడు ఇవి కూడా అన్ని నాశనం చేశారు. ఈ కోట కూడా పైన ఉన్నవి ఇవి కూడా నాశనం చేశారు.
ఇవాళ అయితే హాలిడే కాదు, సండే అంతకన్నా కాదు. సో కాకపోతే ఈ కోటను చూడడానికి చాలామంది వస్తున్నారు. సో కోట కూడా ఇది ఇప్పుడైతే ఇవన్నీ పంట పొలాలు ఉన్నాయి ఇక్కడ. చూద్దాం ఇక్కడ ఏమేమి ఉన్నాయో అన్నీ చూపిస్తా. ఈ కోట కూడా ఉంది కదా, డైరెక్ట్ రాయి మీద రాయి పెట్టి పేర్చింది ఇది, అంటే కట్టింది. సో ఆ కాలంలో అయితే సిమెంటు అది ఏం వాడలేదు. మనం ఎక్కడ చూసుకున్నా అంతే, ఒక రాయి రాయి మీద రాయి పెట్టి మొత్తం కోట కూడా మొత్తం ఇలా కట్టేశారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది అసలు మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ నుంచి వెళ్ళి లోపలికి రావాలి, ఇలా వెళ్ళాలి. కానీ ఏంటి అంటే అక్కడ రోడ్డు డివైడ్ చేసి అక్కడ నుంచి వెళ్ళి ఎంట్రన్స్ పెట్టారు. ఇది ఈ ఎంట్రన్స్ ఉంది కదా, ఇక్కడ నుంచి వెళ్ళి శత్రువులు అనేవాళ్ళు లోపలికి ప్రవేశించినప్పుడు సో మన వాళ్ళు ఏం చేశారంటే టెక్నిక్ కోసం వాళ్ళని కన్ఫ్యూజ్ చేయడం కోసం ఎంట్రన్స్ ఇలాగ వస్తారు శత్రువులు. వచ్చినప్పుడు ఆ గోడ కనిపిస్తుందా, ఆ గోడ చాటును దాక్కొని శత్రువులను హతమార్చేవాళ్ళు అన్నట్టు. సో వాటర్ లేనప్పుడు ఆ లోపలికి దిగి తీసుంటే ఇంకా బాగా ఉండేది. పర్లేదు, ఇప్పటివరకు అయితే చూపించాల్సిన మొత్తం చూపించేస్తా. రాజ్యం వెనక్కి శత్రువులు దండెత్తి వచ్చినప్పుడు సో ఈ రూట్ అనేది పెట్టుకున్నారు. ఇక్కడ నుంచి చూడండి క్లియర్గా ఎంట్రన్స్ అది. శత్రువులు ఎలాగో అక్కడ నుంచి రావాలి, వచ్చినప్పుడు ఇక్కడ నుంచి బాణాలు వేయడానికి కరెక్ట్ పొజిషన్ ఇది. కరెక్ట్గా బాణాలు వేసారంటే శత్రువులు హతం అంతే. నిజంగా నేనైతే ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేస్తున్నా ఈ కోటకు. warangal చాలాసార్లు వచ్చాం కానీ కోటకు రాలేదు. చూస్తుంటే కళ్ళు చెదిరిపోతున్నాయి భయ్య నిజంగా. ఇవే ఇలాగ ఉన్నాయంటే ఇప్పుడు ఈ కట్టడమే ఇలాగ ఉంది అని అంటే వాళ్ళు చెక్కిన రాతి శిల్పాలు అవి ఇవి అని చెప్పేసి కోట లోపల ఇంకా బోల్డ్ ఉన్నాయి కదా. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో మీతో షేర్ చేసుకుంటా. సో ఇది ఈ స్టెప్స్ ఎక్కి ఇంకా పైనకి వెళ్దాం. అమ్మ నాయన మోకాళ్ళు లేవనివ్వట్లేదు, అంత ఎత్తున్నాయి ఈ స్టెప్స్ ఒక్కొక్కటి. మొత్తం ఇదంతా దాన్ని ఏమంటారు, నాలుగు మూలలు కనిపించేది అని అంటారు కదా. సో ఇది ప్రస్తుతానికి ఉన్న కోట గోడ. సో మొత్తం శిథిలం అయిపోయింది కానీ అక్కడక్కడ ఆనవాళ్ళు ఉన్నాయి కదా, ఇవే అవి. సో ఇంకోటి చూపించాలి మీకు. ఈ కనిపిస్తుందా ఇదంతా దాన్ని ఏమంటారు, బాహుబలి సినిమాలో చూసుంటారు కదా, ఆ కోటకు ముందు మొత్తం కాలువది తవ్వించేసి అందులో ముసళ్ళను పెంచేవాళ్ళు అని. సో అదే ఇది. ఎందుకంటే ఒకవేళ శత్రువులు లోపలికి ప్రవేశించాలన్నప్పుడు ఆ కాలువ అనేది దాటి రావాలి కాబట్టి ఉండేది. సో ఈ కాలువ అదే.
మనం చూసేది ఇప్పుడు రాతి కోట గోడ ఇది. సో ఇది కాకుండా ఇది గణపతి దేవుడు నిర్మించాడు. సో మీకు దూరంగా అక్కడ చెట్లు అవి కనిపిస్తున్నాయా, అక్కడ మట్టి గోడ ఉంటుంది, మట్టిది కోట గోడ అది. సో అది రాణి రుద్రమదేవి నిర్మించింది. సో ఇప్పుడు అక్కడ ఉందా లేదా అనేది తెలియదు. వీలైతే ఒకవేళ వెళ్ళేది ఉంటే వెళ్ళి చూపిస్తాను మీకు.
ఇప్పుడు మీరు చూస్తున్నది మట్టి కోట గోడ. ఇది రాణి రుద్రమదేవి కట్టించింది ఇదే. సో అప్పుడు యుద్ధం జరిగినప్పుడు ఈ మట్టి కోట గోడను మొత్తం పగలగొట్టేసి విరగొట్టేశారు. సో ఇప్పుడైతే ఎలా ఉంది అంటే ఒక చెరువుకి ఆనకట్టలాగా ఉంటుంది కదా, కట్ట అంటాం కదా, సో దానిలాగా ఉంది ఇప్పుడైతే. మొత్తం పూర్తిగా శిథిలం అయిపోయింది ఇదైతే.
ఇది అసలు ఎంట్రన్స్. మీకు ఆ రోజు వచ్చినప్పుడు ఇక్కడ పైన నుంచి వెళ్ళి చూపించిన. సో ఈరోజు మళ్ళీ వచ్చిన అదృష్టం కొద్దీ ఇక్కడ నుంచి వెళ్ళి చూపిస్తాను, కింద నుంచి వెళ్ళి. అప్పుడు వచ్చినప్పుడు ఇక్కడ అంతా వాటర్ ఉండేవి, సో ఇప్పుడు వాటర్ లేవు. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ నుంచి వెళ్ళి ఇలా వచ్చి ఇది సెకండ్ ఎంట్రన్స్. ఇది దాటుకొని వెళ్ళిన తర్వాత అది అసలైన ఎంట్రన్స్ కోట లోపలికి వెళ్ళడానికి. ఈ ఎంట్రన్స్కు చూసుకుంటే సో సేమ్ మన కళాతోరణాలు ఎలా ఉంటాయో అలాగే ఉంది, కాకపోతే ప్లేన్ ఇది, డిజైన్స్ ఏమి ఎక్కువ లేవు. ఎంట్రన్స్ దర్వాజా ఇది. ఇది ఎంత హైట్ ఉందో చూడండి ఒకసారి. ఎంట్రన్స్ ఇది. ఇక్కడ నుంచి శత్రువులు వచ్చేయాలనుకో, సో మళ్ళీ ఈ ఎంట్రన్స్ దాటుకోవాలి. మీకు ఆ రోజు పైనుంచి తీసిన వీడియో ఒకటి సేమ్ ఇగో ఈ పోజ్, ఇక్కడ నుంచి వెళ్ళి బాణాలు వేస్తారు అని చెప్పేసి. సో నేనున్నది ఇక్కడ. ఆ వీడియో ఈ వీడియో అటాచ్ చేస్తా పక్క పక్కన, చూడండి ఒకసారి, మీకే అర్థమవుతుంది. ఆ రోజు ఇక్కడ మీకు పైన ఎక్కి ఇదిగో మెట్లు నాకు ఇబ్బంది అవుతున్నాయి అని ఒక పాయింట్ పెట్టాను, మోకాలు హైట్ ఉన్నాయని, అవి దాని మీదకి ఎక్కి తీశాను. ఆ పైన నుంచి కంటే ఆ రోజు వాటర్ ఉన్నాయని కిందికి దిగలేదు, ఈరోజు వాటర్ లేవని కిందికి దిగాను. సో కింది నుండే చూడడానికి బాగుంది, పైన నుండి చూసే కంటే కింది నుంచి బాగుంది. చూడండి ఒకసారి మొత్తం చూపిస్తా.
ప్రస్తుతానికైతే ఇది కోట గోడ. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం కోట లోపలికి వెళ్దాం.